క్రిస్మస్ పండుగ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు పేదలకు, వృద్ధులకు చీరలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని పాస్టర్ రెవరెండ్ పి నాని బాబు అన్నారు. మంగళవారం పాపాయపాలెంలోని సెయింట్ మార్క్ లూథరన్ బ్రాంచ్ చర్చిలో పేదలు, వృద్ధులు, వితంతువులు చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాపాయపాలెం గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రంగారావు గారు, రామారావు గారు వారి యొక్క కుమారుడి సమయంలో మన మధ్యలో ఉన్నారు. వారు మన సంఘాన్ని ప్రేమించి మరి స్త్రీలకి వస్త్రాలు బహుకరించాలని వారు సహృదయంతో ఈ సమయంలో మన సంఘానికి వచ్చారు. వారికి మన సంఘ పక్షాన నిండు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ, ఈ సమయంలో వారు నిన్నటి దినాన మనకి క్రీస్తు జననదిన సందర్భంగా, క్రీస్తు జననం అంటేనే గివింగ్, అంటే ఇవ్వడం. కాబట్టి దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప మనస్తత్వాన్ని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తూ వారికి దేవుని యొక్క ఆశీర్వాదాలు కూడా వారు చేయించినటువంటి పనుల్లో సకల విధమైనటువంటి వాటిలో దేవుడు ఎల్లప్పుడూ కూడా వారికి నిత్య సహాయాన్ని అందించాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆ పాలేటి వారి యొక్క వాస్తవ్యులు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా మనకి ఒక రెండు మాటలు వారు తెలియజేసి మరి వస్త్రాలు మనకి బహుకరిస్తారు.